శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, వంద కేజీల మిఠాయిని పంచేంత శుభవార్త నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. అది నీ చెవిన పడగానే ఇక నిన్ను ఎవరూ కూడా ఆపలేరు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా? నా కోరిక తీరుతుందా తండ్రి? అసలు నువ్వు పట్టించుకుంటున్నావా? లేదంటే నీ వెనకే తిరుగుతున్నానని నీకు అలసైపోతున్నానా తండ్రి? ఎన్ని కష్టాలు వచ్చినా నా బాబా ఉన్నారులే, అన్నీ ఆయన చూసుకుంటూ ఉంటారని నీ మీద భారం వేస్తున్నాను కదా, అందుకే నీ వైపు ఉన్నట్టుగా ఉన్నాను. ఆలోచిస్తూ ఉన్నావు కదా, నీకైనా సమాధానం చెప్తాను, శ్రద్ధగా విను. వంద కేజీల మిఠాయి సిద్ధం చేసుకో బిడ్డా, ఎందుకంటే ఇది కేవలం నీకోసం మాత్రమే. నీ మనసులో ఏదైనా సందేహం ఉంటే అది నాతో చెప్తూ ఉంటావు కదా, ఆ సందేహాన్ని ఈరోజు నివృత్తి చేస్తాను. నాతో చెప్పిన సందేహం కాదు తల్లి, నీ మనసులో ఉంచుకుని బాధపడుతూ ఉన్నావే, ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాను. అయితే బిడ్డ, నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావు కదా, ఎవరిని సహాయం కోరాలో నాకు తోడుగా ఎవరు ఉంటారని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటున్నావు. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి తెలియక ఆందోళనలో ఉన్నా ఎలాంటి పరిస్థితిని నువ్వు ఎన్నో రకాలుగా అనుభవించావు కదా బిడ్డ. ఇలా నీ జీవితంలో ఏం చేయాలో దిక్కు తోచని మంచి దారి చూపించడానికి ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చారు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు. నా బాబా నా మాటలు వింటున్నారా, నన్ను పట్టించుకుంటున్నారా? వాటికి అంటే సమాధానం ఇవ్వడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. చూడు తల్లి, ఒంటరిగా ఉన్న నీకు తోడుగా ఉండాలని నీ బాబా ప్రతిరోజు నీతో వస్తూ ఉంటారమ్మా. నీ పక్కనే ఉంటారు, నీకు రక్షణగా ఉంటారు. నీకు ఎవరైనా కీడు చేయాలనుకుంటే వారికి తగిన గుణపాఠాలు చెప్తూ ఉంటాను. కానీ ఇవేవి కూడా నువ్వు చూడలేవు కదా తల్లి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు చూడనంత మాత్రాన నేను నీ దగ్గర లేనని కాదు, నీకు కనబడినంత మాత్రాన నేను నీ చుట్టూ లేనని కాదు. నేను నీకు కనిపించినా కనిపించకపోయినా నీ చుట్టూనే ఉంటూ నీకు తగిన పనులు చేస్తూనే ఉన్నాను బిడ్డ.
అవి తప్పకుండా నీకు కూడా తెలుస్తాయి. దానికి కొంత సమయం కావాలి. ఆ రోజు నువ్వే చెప్తావు, మిమ్మల్ని ఎంతో అనుమానించాను, నన్ను క్షమించండి. ఎన్ని మాటలన్నా ఎన్ని సందేహాలతో నా మనసు నింపుకున్నా మీరు నా చెయ్యి వదలట్లేదు, నా బిడ్డను దూరం చేయలేదు. మీకు కృతజ్ఞతల తండ్రి అని నువ్వే చెప్తావు తల్లి. చూడు బిడ్డ, జీవితంలో ఏమీ తోచనంటే ఒక మంచి దారిని చూపడానికి ఈ రోజు నీ ముందుకు వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతూ ఉన్నావు కదా తల్లి. ఆ కష్టాలు నిన్ను కాల్చివేస్తూ ఉన్నాయి. నువ్వు వెళ్ళే దారిలో అంటే నువ్వు వెళ్ళే దారిలో కూడా ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. అవును కదా, అది నిజమే కదా బిడ్డ. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. వాటిని దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కాబట్టి నీకు తోడుగా ఉండడానికి నేను వచ్చాను. ఇక ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టనమ్మా. అనుక్షణం ప్రతిక్షణం నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగిస్తాను తల్లి. అయితే ఒక పక్షి తన పిల్లల ఆపద వస్తే రెక్కల చాటును ఎలా దాచుకుంటుందో సరిగ్గా అలాగే నిన్ను కూడా నా ఒడిలోకి తీసుకుని కాపాడుకుంటాను. నీ యొక్క కష్టాలన్నిటికీ కూడా సరిచేసి ఆనందాన్ని ప్రసాదిస్తానమ్మా. నీకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు తండ్రి. నా కోరిక ఎప్పుడు తీరుస్తారు అని అడుగుతున్నావు కదా. నీ బాబా మాటలు విసుగు చెంది ఉన్నావు కదా. కానీ బిడ్డ, నీ కోరిక నెరవేర్చడానికి, నీకు మంచి జీవితాన్ని ప్రసాదించడానికి ప్రతిరోజు నేను నీకు ఈ మాటలు చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వే అర్థం చేసుకోవడం లేదు. నేనిచ్చే ప్రతి సందేశంలో నీకు ఒక సమస్యకు పరిష్కారం ఉందమ్మా. నువ్వు ఈ బాబా మాటలున్న అంతరార్థాన్ని గ్రహిస్తే ఆ రోజు నీకే తెలుస్తుంది నీ యొక్క సమస్యకు పరిష్కారం ఏమిటో అని. చూడు తల్లి, నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఒక్క క్షణం తలుచుకో. ఆపద వచ్చినప్పుడు బాబా అని ఒక్కసారి తలుచుకో బిడ్డా. నిన్ను ఎప్పుడు కూడా ఆపద సమయం నుంచి బయటపడవేసి నీ కోరికలను నేను నెరవేరుస్తాను. ప్రతి సెకండ్ కూడా సాయి సాయి అని నన్ను తలుచుకుంటూనే నీకు ఆపద ఎలా రాణిస్తాను? నీకు సహాయం చేయకుండా ఉంటానా తల్లి? నీ మాటలు వినకుండా ఉంటానా? ఒక్కసారి ఆలోచించు. ఏ రోజైతే నువ్వు నన్ను నమ్మడం మొదలుపెట్టావో, ఏ రోజైతే నువ్వు నన్ను పూజించడం మొదలుపెట్టావో ఆ రోజు నుంచి నీ బాధ్యత నేను తీసుకున్నానమ్మా. నేను ఎల్లప్పుడూ కూడా నా కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు అందుతూనే ఉంటుంది. ఈరోజు నీ అంటే నీ ఆశీర్వాదం అందించి ప్రశాంతంగా ఉండడ ఉండమని చెప్పడానికి వచ్చాను తల్లి. నువ్వు ప్రశాంతంగా ఆనందంగా ఉండు. నువ్వు ఇప్పుడు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకి నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు. అవునా తల్లి? ఎందుకు తల్లి? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులు బాధ పెట్టి వారు మాత్రం సంతోషంగా ఉంటున్నారు. అలాంటి వారి మాటలుగా నువ్వు బాధపడేది. ఎవరో ఏదో అన్నారని ఏ నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా?
ఒక్కసారి ఆలోచించి చూడు. మంచివారు, మంచిని కోరేవారు ఏదైనా సరే తప్పు చేసి చూపిస్తేనే నువ్వు బాధపడాలి. ఎవరు పడితే వారు తప్పులు అన్నారు కదా అని బాధపడకూడదమ్మా. ఎవరు కూడా నిన్ను వేలెత్తి చూపించే స్థితిలో ఎవరూ లేరు కదా. వారిని చూసి వెనకడుగు వెయ్యొద్దు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. నువ్వు సాయి బిడ్డవు తల్లి. నీకు తెలిసినవి ఎవ్వరు కూడా హాని చేయవు. అలాంటి నువ్వు బాధపడకూడదు బిడ్డ. నీ కన్నీరు నీ కుటుంబానికి మంచిది కాదు. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.